తెలుగు రాష్ట్రాల్లో బర్డ్ ఫ్లూ భయాన్ని పోగొట్టేందుకు వినూత్న కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు ఫ్రీ చికెన్ మేళాలు నిర్వహిస్తూ మాంసాహార ప్రియులు నెలకొన్న భయాందోళన పోగొట్టేందుకు ప్రయత్నిస్తున్నారు ఏలూరు జిల్లాలో పశుసంవర్ధక శాఖ ఆంధ్రప్రదేశ్ పౌల్ట్రీ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు చికెన్ గుడ్లతో వివిధ రకాల వంటలు వండి స్థానికులకు వడ్డించారు చికెన్ గుడ్లు తినేవారు ఎలాంటి భయాందోళన చెందవద్దని సూచించారు అపోహాలు మాని చికెన్ గుడ్లు తినవచ్చని అవగాహన కల్పించారు చికెన్ గుడ్ల వంటకాలను తినేందుకు మాంసాహార ప్రియులు బారో తీరారు కొద్ది రోజులుగా ఏలూరు జిల్లాలో బర్డ్ ఫ్లూ వైరస్ భయాందోళన రేకిస్తుంది దీంతో చికెన్ కొనేందుకు ఎవరు ముందుకు రావడం లేదు ఈ నేపథ్యంలో నిర్వహించిన చికెన్ మేళాకు స్థానికులు భారీగా తరలివచ్చారు తెలంగాణలోనూ బర్డ్ ఫ్లూ భయం పోగొట్టేందుకు పౌల్ట్రీ కంపెనీలు రంగంలోకి దిగాయి నిజామాబాద్ జిల్లా కమర్